లో చిన్నగారు చాలా యూనిక్గా, చాలా ఎక్స్పోజర్గా, ఎందుకంటే ఆజాన్ బావుడు కాబట్టి సిక్స్ టు ఎయిట్, నేను సిక్స్ అనుకున్నాను, సిక్స్ టు అని ఇప్పుడే చెప్తున్నాడు. వాళ్ళకి ఎప్పుడైనా ఈ ఆజాన్ బావులకు గుర్తింపు ఉంటుంది. పొద్దున్నే అంటే స్వతహాగా పోలీస్ ఆఫీసర్ అయినందుకు ఎక్కువ సినిమాలు చూడకపోయేది, అప్పుడప్పుడు చూసేవాడిని. ఇక మా
అసోసియేట్గా, కోడైరెక్టర్గా పనిచేశాను. ఆయన గొప్పతనం మళ్ళా ఇప్పుడు నేను కొత్తగా మీకు చెప్పేదేం లేదు. నూట నలభై మూడు సినిమాలు డైరెక్షన్ చేశారంటేనే ఆయన గొప్పతనం ఏంటో మీ అందరికీ అర్థమై ఉంటుంది. దాసరి గారి తర్వాత అన్ని సినిమాలు చేసింది మా గురుగారు ఒక్కరే. ఆ తర్వాత ఆయనతో ఆయన డైరెక్షన్లో నటించిన చాలామంది నటీనటులకు బాగా తెలుసు. ఆయన డైరెక్షన్ పేపర్ చూసి చెప్పరండి. ఆయన స్వతహాగా నాటకాలు వేశారు, చాలా సినిమాలు నటించారు. అందుకని ఆయన చేసి చూపించేవారు. అందుకని ఆర్టిస్టులకు చాలా ఈజీ అయిపోయింది ఆయన దగ్గర చేయటం.
ఆయన కెరీర్లో ఎక్కువ హిట్లే. ఆయన కోడి రామకృష్ణ కెరీర్లో అన్ని హిట్ సినిమాలు, సంవత్సరాలు ఆడిన సినిమాలే. అంజి ఏడు ఎనిమిది ఏళ్ళు షూ- షూటింగ్ జరిగింది, ఏడు ఎనిమిది. ఆ, రిక్షావాడు రిక్షావాడు చిరంజీవితో ఆయన అరుంధతి సూపర్ హిట్, మర్చిపోలేము అది. ఆయన ఆ సినిమాతోనే సోను సూద్ ఫేమస్ అయ్యారు కదా. గ్రాఫిక్లు ఏం వాడతారు ఆయన. ఆ, ఆ, ఆ. అప్పుడు ఇంత టెక్నాలజీ అది తెలుసు, వన్ ఫార్టీ సినిమాలు ఆయన ఇంత టెక్నాలజీ లేకుండానే ఇది, ఆ. ఆయన తలకి బట్ట కట్టుకుంటే అర్థమైంది తెలుసా, నేను వర్కింగ్ మూడ్లో ఉన్నా అన్నట్టుగా.
ఒక ప్రత్యేక ఇమేజ్ తెచ్చుకున్న మిత్రులు గౌరవనీయులు చిన్నా గారికి ఈరోజు మరి కోడి రామకృష్ణ పురస్కారం ఇవ్వటము నిజంగా సహేతుకమని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి.
సిక్స్ థర్టీ లోపు, సిక్స్ ఫార్టీ ఫైవ్ లోపల డైరెక్టర్ బయట వెళ్ళిపోతారు. ఆ లోపల వెళ్ళి కలిసి ఈ కలిసిన వాళ్ళల్లో నేను అతి ఎక్కువ కలిసిన డైరెక్టర్ కోడి రామకృష్ణ గారు. ఎందుకంటే ఎప్పటికైనా ఆయన కంట్లో పడకపోతామా పడకపోతామా అని వారానికి రెండు మూడు సార్లు, మరీ రోజు వెళ్తే బాగోదని చెప్పి వారానికి రెండు మూడు సార్లు వెళ్ళి, ఏం బాబు బాగున్నావా, ఎందుకంటే పరిచయం అయితే ఎక్కడైనా ఏదైనా కనిపిస్తానో పలకరిస్తారేమో అని ఒక ఆశ. అలా తిరిగి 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 ఎవరికి తెలియని విషయం ఏంటంటే నేను శివ కంటే ముందు అంకుశంలోనే ఆయనతో యాక్ట్ చేశాను. అంకుశం శివ కంటే ముందు నాకు శ్యాంప్రసాద్ గారు గారు చుట్టం అవడం వల్ల ఆ సినిమాలో ఏదైనా అవకాశం వస్తుందేమోనని వాళ్ళతో ట్రావెల్ చేస్తే ఏదో ఒక చిన్న ఒక్క సీన్ వేషం ఇచ్చారు. ఆయన కాన్ఫిడెన్స్ లెవెల్స్ని ఎలా పెంచుతారంటే, ఆ సీన్ అయిపోయిన తర్వాత అదొక సీన్ అయిపోయింది, ఇంకా అయిపోయింది పంపించేయండి అన్నట్టుగా అన్నారు.
Artist, producer, director.
Yes sir, ఈరోజు ప్రోగ్రామ్ సార్, ఈరోజు కోడి రామకృష్ణ గారి అవార్డు అందుకోవడం ఎలా అనిపిస్తుంది?
ఈరోజు ఈరోజు కోడి రామకృష్ణ గారు అవార్డు అందుకున్నాను. నేను టీఎంటీలో తెలంగాణ మూవీ ఆర్టిస్ట్ యూనియన్లో ఆర్టిస్ట్ నేను కూడా. అలానే నేను ఏజెంట్, బ్లాకిస్ట్ ఏజెంట్ని.
అలాగే
నేను చేసే ప్రతి సినిమాల్లో నేను ఏదో క్యారెక్టర్, డాక్టరు, లాయరు, జడ్జు, బిల్ల పంతులతో ఏదో క్యారెక్టర్ చేస్తుంటాను.
అగ్నిశాఖ మన యూకే సత్యనారాయణ గారు, సూపర్ సత్యనారాయణ గారు, యూకే
సినిమా ఇండస్ట్రీ నాకు బాగా ఇంట్రెస్ట్. కోడి రామకృష్ణ గారు అంటే కూడా నాకు బాగా ఇంట్రెస్ట్. ఆయన స్వయం కృషితో పైకి వచ్చాడు. మంచి మంచి కార్యక్రమాల్లో ఆయన ఇన్వాల్వ్ అయ్యేవాడు, మంచి వ్యక్తి ఆయన.
ఇప్పటివరకు ఎన్ని సినిమాలు చేసి ఉంటారు సార్ మీరు?
ఇప్పుడు నేను ఒక యాభై అరవై సినిమాలు దాకా చేశాను. సీరియల్లో పది పదిహేను సీరియల్లో చేశాను. అంటే నేను చేసే సినిమాలు నేను చేసే సీరియల్లో చేశాను.
అచ్చా అచ్చా
ఏదైతే ఫ్రెండ్లీగా అంటే బయట వాళ్ళు పిలిస్తే మామూలుగా చేసేవాడు.
ఒక నిమిషం
కానీ ఎక్కువ నేను ఏజెంట్గా చేసే సినిమాల్లో చేశాను ఎక్కువ.
ఒక గొప్ప దర్శకుడు కోడి రామకృష్ణ లాంటి గొప్ప దర్శకుడు పేరుతో ఉన్న అవార్డు మీరు అందుకోవడం ఎలా ఫీల్ అవుతున్నారు?
సార్, నేను చిన్న కదా సార్.
చాలా సంతోషంగా ఉంది నాకు.
తర్వాత
ఎందుకంటే ఆయన పెద్ద డైరెక్టర్ గారు.
శ్రీ శివకుమార్ గోవల్కర్ గారు,
దాసనారాయణ తర్వాత ఆయనే ఎక్కువ సినిమాలు చేసిన ఆయన, ఆయన దాసనారాయణ తర్వాత అది.
ఎస్,
అందుకనే ఆయన అవార్డు కూడా నాకు చాలా సంతోషంగా ఉంది.
ఇప్పుడు మీరు చేస్తున్న ప్రాజెక్ట్ ఏవేవి సార్? సినిమాలు కానీ సీరియల్స్?
ఇప్పుడు నేను ప్రజెంట్ సినిమాలు ఏం చేయట్లేదు.
శ్రవణ్ గారు, social activist, chairman and director D O P. రండి శ్రవణ్ గారు.